హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని మన ఛానల్లో అందించడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్ అభ్యర్థులకు టీశాట్ ద్వారా ప్రత్యేక శిక్షణ కార్యక్రమం అయితే ఉండనుంది. తెలంగాణ ప్రభుత్వం tspsc ఆధ్వర్యంలో టీచర్ టీచర్కు సంబంధించిన టెట్కు హాజరయ్యే అభ్యర్థులకు పరీక్ష రాసే విధానంలో పలు మెలకువలతో కూడిన సలహాలు సూచనలు అందించడానికి బుధవారం నుంచి టీశాట్ ప్రత్యేక ప్రత్యక్ష ప్రసారాన్ని ఏర్పాటు చేసినట్లు టీశాట్ సీఈఓ బుదనపల్లి వేణుగోపాల్ రెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. బుధవారం నుంచి నాలుగు రోజుల పాటు ఐదు సబ్జెక్టులపైన అనుభవం కలిగిన ఉపాధ్యాయుల చేత ప్రత్యేక లైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. టీశాట్ నిపుణ ఛానల్లో ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు గంట పాటు ప్రత్యేక ప్రసారం చేయనున్నట్లు వెల్లడించారు. పదిహేనవ తేదీన సైకాలజీ, పదహారవ తేదీన టీచింగ్ మెథడ్, పదిహేడున తెలుగు, పద్దెనిమిదిన ఫిజికల్ ఫిజికల్ సైన్స్ అలాగే మ్యాథ్స్ సబ్జెక్టులపైన ప్రసారాలు కొనసాగుతున్నాయి. నిపుణ ఛానల్తో పాటు టీశాట్ విద్యా ఛానల్లో మరుసటి రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు పునఃప్రసారం అవుతుంది. ఇప్పటికే టెట్ అభ్యర్థుల కోసం సుమారు రెండు వందల ఎపిసోడ్స్ టీశాట్ డొమైన్లో అందుబాటులో ఉన్నాయని ఆయన పేర్కొనడం జరిగింది. టెట్కు సంబంధించి ఎగ్జామ్స్ ఎలా రాయాలి, ఎగ్జామ్స్ ఎలా అటెంప్ట్ చేయాలి అన్న దానిపై టెట్ అభ్యర్థులకు టీశాట్ యొక్క అయితే లైవ్ కార్యక్రమాన్ని టీశాట్ ద్వారా అందించనుంది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నాన్ స్టిక్ పాత్రలతో ఆరోగ్యానికి ముప్పు, గీతలు పడితే విషవాయువులు, రసాయనాలు, ఒక గీత నుంచి తొమ్మిది వేల ఒక వంద మైక్రోప్లాస్టిక్ రేణువులు, వాటితో హార్మోనల్ సమస్యలు, క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. మట్టి, గ్రానైట్ పాత్రలు ఉత్తమమన్న ఐసీఎంఆర్ ఆరోగ్యానికి నాన్ స్టిక్ పాత్రలతో ముప్పు పొంచి ఉందని చెప్తున్నారు. వాటికి బదులు మట్టి, గ్రానైట్ పాత్రలు వాడడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయని ఐసీఎంఆర్ అయితే చెప్పడం జరిగింది. ఒక గీత పడితే తొమ్మిది వేల ఒక వంద మైక్రోప్లాస్టిక్ రేణువులు వెళ్ళిపోయి విషవాయువులు, రసాయనాలు వాటి ద్వారా వ్యాపిస్తాయని చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే విఐటి ఛాన్సలర్కు అమెరికా యూనివర్సిటీ డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. విద్యారంగంలో విశేష కృషికి దక్కిన గౌరవంగా ఈ డాక్టరేట్ని అయితే అందించడం జరిగింది. చెన్నై వేలూరు విఐటి యూనివర్సిటీ ఛాన్సలర్ అయినటువంటి డాక్టర్ కె విశ్వనాథన్కు అమెరికాలోని State University of New York గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. ఈ నెల పదిన బింగ్ హంటర్ యూనివర్సిటీలో జరిగిన వేడుకల్లో వర్సిటీ ఛాన్సలర్ హార్వెస్టింగర్ విశ్వనాథన్కు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేశారు. చిన్న వయసులోనే రాజకీయ ప్రవేశం చేసి పలు పదవుల ద్వారా వివిధ బాధ్యతలు నిర్వహించిన విశ్వనాథన్ విద్యారంగంలో చేస్తున్న విశేష కృషిని గుర్తించిన అమెరికా యూనివర్సిటీ ఈ డాక్టరేట్ను ప్రదానం చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇరవై నుంచి దోస్త్ వెబ్ ఆప్షన్లు నమోదు అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. డిగ్రీ ప్రవేశాలకు సంబంధించిన దోస్త్ షెడ్యూల్లో పలు మార్పులు చేస్తున్నట్లు రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ప్రకటించింది. వెబ్ ఆప్షన్లను మే ఇరవై నుంచి ముప్పై వరకు నమోదు చేసుకునేలా షెడ్యూల్లో అధికారులు మార్పులు చేశారు. కాగా సిబిజెడ్ నోటిఫికేషన్ బుధవారం విడుదల కానుంది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు, అలాగే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.